Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు ధనా అండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మనం ఎగ్రోల్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఎగ్రోల్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి, అడిగి మరీ చేయించుకుంటారు. ఒకసారి ట్రై చేయండి. ఈ ఎగ్రోల్ చేసుకోవడం చాలా సింపుల్. మనం మార్నింగ్ టిఫిన్ కింద చేసుకోవచ్చండి, ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా పిల్లలు వచ్చేసరికి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే స్కూల్కి కూడా మనం లంచ్ బాక్సులు పంపించవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ఒక కప్పు నేను గోధుమ పిండి తీసుకున్నానండి. దీన్ని మైదా పిండితో కూడా చేస్తారు. మనకు బయట దొరికే రోల్ అయితే మైదా పిండితోనే చేస్తారు, కాకపోతే అది అంత హెల్తీ కాదు కదా, అందుకే మైదా పిండితో చేసి చూపిస్తున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి నేను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, అలాగే టేస్ట్కి సరిపడగా సాల్టు, అలాగే అర టేబుల్ స్పూను షుగర్ కూడా యాడ్ చేసి ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలుపుకోవాలా. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసిన తర్వాత పిండి అంతా కలిసాక అప్పుడు ఇలా ఉండా చేసుకోవాలండి. అప్పుడు దాకా కలిపితే బాగోదు. ఇలా కలుపుకున్న తర్వాత బాగా మర్దన చేసి మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలన్నా సరే పక్కన పెట్టుకోవాలండి. పిండి అనేది చాలా స్మూత్గా ఉండాలా, లేదంటే మనకు చపాతీ చేసుకునేటప్పుడు బాగోదు. ఇలా పక్కన పెట్టిన తర్వాత స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టి కళాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులో కూరగాయలు యాడ్ చేసుకోవాలా. కూరగాయలు అయితే నేను ఉల్లిపాయలు ఇలా సన్నంగా కట్ చేసి ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్న తర్వాత దీంట్లో అరకప్పు క్యాప్సికమ్ కూడా తీసుకున్నాను. అవి కూడా ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలా. అలాగే ఒక కప్పు క్యాబేజీ కూడా తీసుకోండి. క్వాంటిటీ అయితే ఒక కప్పు ఉండాలా, ఫుల్గా ఒక కప్పు తీసుకున్నాను నేనైతే క్యాబేజీ. క్యాబేజీని కూడా ఇలాగే సన్నంగా పొడవుగా తీసుకున్నాను నేను. ఇలా తీసుకున్న తర్వాత వీటిని ఒకసారి కలుపుకోవాలా. ఇలా కలుపుకున్నాక దీంట్లో నేను సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలా. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని హైలో పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అనేది మనకి మంట హైలో ఉండాలా, పెద్ద మంట మీద వేగించుకోవాలా. ఇలా కొంచెం వేగిన తర్వాత దీంట్లో చిన్న చిన్నగా కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చి తీసుకొని చిన్నగా ఇలా కట్ చేసి వేసుకొని కలుపుకొని వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో అర టేబుల్ స్పూను మిరియాల పొడి యాడ్ చేసుకున్నానండి నేను. మిరియాల పొడి లేకపోతే కారమైనా పర్వాలేదు, ఏది ఉంటుంది తీసుకొని వేసుకోండి. మిరియాల పొడి అంటే బాగుంటుంది టేస్టు. ఇలా బాగా కలిసిపోయిన తర్వాత బాగా కలుపుకొని కూరగాయలు అనేది ఎక్కువ కుక్ అవనవసరం లేదు, half percent fifty percent cook అవుతే సరిపోతుంది అనమాట. ఇలా బాగా కలిపేసుకొని మనం ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టి చల్లారనిచ్చుకోవాలా. ఇది అయిపోయింది కదండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని గుడ్లు పగలగొట్టుకుంటున్నాను నేనైతే. నేను ఒక కప్పు పిండికి నాకు ఒక ఆరు చపాతీలు వస్తాయి. ఈ ఆరు చపాతీలకి నేను ఒక నాలుగు గుడ్లు తీసుకుంటున్నాను అనమాట. మనం తీసుకున్న పిండిని బట్టి మనం ఎన్ని ఎగ్స్ అన్నా తీసుకోవచ్చండి. ఇలా ఎగ్స్ అన్నీ పగలగొట్టుకున్న తర్వాత దీంట్లో నేనేం సాల్ట్ అటు ఏం యాడ్ చేయని అవసరం లేదు. ఆల్రెడీ ఎగ్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి వేసుకునే అవసరం లేదు.
ఇలా మొత్తం ఎగ్ మొత్తం ఇలా కలిసిపోయేలాగా కలిపేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదండి, దీంట్లో షుగర్ వేసాం కదా మనం, ఈ షుగర్ అనేది కొంచెం కరుగుతుంది. ఒకసారి మొత్తం అంతా కలిసిపోయేలాగా బాగా ఒకసారి కలుపుకొని మనం చిన్న చిన్న బౌళ్ళు తీసుకో బౌల్స్లో తీసుకొని మనకి ఎన్ని ఉండలు అవుతాయి అన్ని చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉండలని చేసి ఇలా ఒక్కొక్కటి తీసి మనం చపాతీ పామేసుకోవాలండి. చపాతీలాగా పలచగా పాముకోవాలి, మరి మరీ పలచగా కాకుండా మరి మందంగా కాకుండా ఇలా మీడియంగా పాముకుంటే సరిపోతుంది. ఇలా ఏ మందంలో ఉంటే సరిపోతుందండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి కానీ అలాగే పెనం కానీ ఏది ఉంటే అది మనకి ఇలా పెట్టి చపాతీ అనేది కాల్చేసుకోవాలా. ఇలా రెండు సైడ్లు కూడా బాగా వేగిన తర్వాత ఆయిల్ వేసుకొని రెండు సైడ్లు ఆయిల్ వేసుకొని కాలిన తర్వాత దీనిపైన మనం పక్కన పెట్టుకున్న ఎగ్ ఉంది కదండి, అది ఒక రెండు స్పూన్లు తీసుకొని ఇలాగ చపాతీ మీద వేసుకోవాలి. చపాతీ అనేది మరి ఎక్కువ బాగా కాలిపోకూడదండి, ఇలా లైట్గానే కాలాలా, లేదంటే మాడిపోతుంది. ఇలాగ కాలిన దాని మీద ఒక రెండు స్పూన్లు వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసి మొత్తం అంతా కూడా లైట్గా కాలిన తర్వాత మనం చపాతీ అనేది తిరగేసుకోవాలా. ఎగ్ వేసుకున్న తర్వాత మంట తగ్గించుకోవాలండి, లేదంటే అడుగునున్న చపాతీ మాడిపోతుంది అనమాట. మంట తగ్గించి ఇలా తిప్పేసుకొని ఇలా రెండు సైడ్లు కూడా కొంచెం ఆయిల్ వేసుకొని రెండు సైడ్లు ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలా. అంతేనండి, ఎగ్ రోలు పెద్దగా కష్టమే కాదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా బాగా కాలిన తర్వాత దీన్ని మనం పక్క తీసుకోవడమేనండి, ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా పక్క తీసి పెట్టుకున్న చపాతీ పైన మనం కూరగాయలు తీసుకున్నాం కదండి, ఆ పాయ తీసుకొని ఇలాగ మధ్యలో వేసుకోవాలా. ఇలా మధ్యలో వేసి దీనిపైన కొంచెం సాస్ వేసుకొని రోల్లో చేసుకోవడం అండి. ఇలా రోల్లో చేసి మనం పేపర్ మీద చుట్టేసుకోవడమే. ఇలా చుట్టేసిస్తే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారనమాట. నేనైతే ఇంకోటి కూడా చూపిస్తున్నానండి. ఇలా ఒక చపాతీ తీసుకొని దీనిపైన ముందుగా టమాటా సాస్ వేసుకొని మొత్తం అన్నీ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలా. సాస్ ఇష్టం లేని వాళ్ళు మైనస్ అయినా సరే పర్లేదండి, ఏది ఉంటే అది వేసుకుంటే బాగుంటుంది, ఎలా చేసుకున్నా సరే పర్వాలేదు. ఇలా చుట్టేసుకొని పేపర్ పేపరు లేకపోతే ఇలాగా నోట్బుక్ అయినా సరే పర్లేదండి, ఏది ఉంటే అది ఇలా చుట్టేసుకొని మన పిల్లలకి ఇచ్చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం.